ఎలాంటి పప్పులు బియ్యము నానబెట్టే పని లేకుండా కేవలం పదంటే పది నిమిషాల్లోనే ఈ దోశలనైతే చేసుకోవచ్చు. అలాగని ఈనో, సోడా లేదంటే పెరుగు ఇలాంటివి కూడా ఏవి వాడట్లేదు. హెల్దీ ప్రాసెస్లో పది నిమిషాల్లోనే ఈ దోశ అయితే రెడీ అవుతుంది. ఇంట్లో దోశ బ్యాటర్ లేనప్పుడు లేదా పిల్లలు దోశలు కావాలని మారం చేసినప్పుడు, అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా మనకు దోశలు తినాలనిపించినప్పుడు ఈ దోశలు అయితే ట్రై చేయొచ్చు. టేస్ట్ సూపర్ ఉంటాయి, అలాగే చాలా బాగా నచ్చుతాయి అందరికీ. మరి ఎలా చేయాలో చూసేయండి. మిక్సీ జార్లోకి ఒక కప్పు సూజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటాం కదా, అది వేసుకోవాలి. అందుట్లోనే ఒక కప్పు బియ్య పిండి వేసుకోవాలి. అలాగే పావు కప్పు మైదా లేదా గోధుమ పిండి యాడ్ చేసుకోవాలి. దీన్ని మిక్సీ పట్టి ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ఇక్కడ మూడు బంగాళదుంపల్ని పైన తొక్కని తీసేసుకొని దీన్నైతే ఈ విధంగా తురుముకోవాలి. ఈ దోశలు వచ్చేసి ఈ బంగాళదుంపలతోనే చేస్తున్నాము. బంగాళదుంపలు ఉడికించినవి కాదు, పచ్చివే. ఇలా నీళ్ళలో తురుముకుంటే మనకి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఆ పౌడర్లోకి తురుముకున్న బంగాళదుంపని కొన్ని నీళ్లు వేసేసుకొని స్మూత్గా మనకి దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీకి వచ్చేలాగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా రావాలి. బ్యాటర్ అనేది బాగా స్మూత్గా రావాలి. మొత్తం ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత బౌల్లోకి వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని బ్యాటర్ని బాగా ఈవెన్గా మిక్స్ చేసుకోవాలి. మనకి దోశ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని పొయ్యి మీద దోశ ప్యాన్ పెట్టేసి ప్యాన్ హీట్ అయిన తర్వాత ప్యాన్ని క్లీన్ చేసేసుకొని ఒక గరిటె పిండిని అయితే వేసుకోవాలి. బాగా మిక్స్ చేసి వేసుకోండి, అడుగుకి మళ్ళీ గట్టిగా మిగిలిపోయి ఉంటుంది. ఇలా బాగా మిక్స్ చేసి ఒక గరిటె పిండి వేసేసుకొని మనకి ఎంత పల్చగా కావాలో అంత పల్చగా వేసేసుకోవచ్చు. చక్కగా వస్తుంది దోశ అయితే, అసలు పెనంకి కూడా అంటుకోదు. సైడ్లకి మిడిల్లో కాస్త నూనె కానీ లేదా నెయ్యి కానీ వేసేసుకొని పెనాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ అన్ని వైపులా మంచిగా కాలేలాగా కాల్చుకోవాలి. ఈ విధంగా అన్ని వైపులా మంచిగా కాలేలాగా కాల్చుకొని ఇప్పుడు ఇంకా నిదానంగా తీసేసుకోవాలి. కావాలంటే రెండో సైడ్ కూడా కాల్చుకోవచ్చు. నేను ఇక్కడ పల్చగా వేసాను కాబట్టి చక్కగా కాలిపోయింది. నేనైతే ఇంకా రెండో సైడ్ కాల్చుకోవట్లేదు. ఈ విధంగా తీసేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమే. చూసారు కదా ఎంత చక్కగా మంచి కలర్తో వచ్చింది దోశ. చూస్తేనే తినాలనిపిస్తుంది. మరి ఈ రెసిపీ మీరు కూడా ప్రిపేర్ చేసుకోవాలని ఉంది కదా, తప్పకుండా ట్రై చేసి మీకు ఎలాగనిపించిందో మీ ఒపీనియన్ని నాతో షేర్ చేసుకోండి. ఈ రెసిపీ గురించి కూడా ఏమైనా డౌట్స్ ఉన్నాయంటే కూడా రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. అన్ని దోశల్ని ఇదే విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలి. టేస్టీగా హెల్తీగా బంగాళదుంపలతో కేవలం పదంటే పది నిమిషాల్లోనే దోశలు అయితే రెడీ అయిపోయినాయి. నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పల్లి, కొత్తిమీర, కరివేపాకు కాంబినేషన్తో చట్నీ అయితే చేశాను. చట్నీ కూడా కావాలి అనుకుంటే కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఆరోగ్యంకి అయితే చాలా మంచిది ఈ చట్నీ. నెక్స్ట్ మళ్ళొక హెల్తీ రెసిపీతో కలుద్దాం.